నిన్న మేము కెనడాలోని స్కామిష్ టౌన్ దగ్గర మ్యాంక్విమ్ అనే ఒక వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళాము. వెళ్ళే దారిలో మొత్తం మూడు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అలాగే మూడు నదీ తీరాలు కూడా వస్తాయి. పసిఫిక్ వాటర్ నుంచి వచ్చినటువంటి బ్యాక్ వాటర్తో ఏర్పడిన నదీ తీరాలు. వ్యాంకోవర్ నుంచి Whistler town దాకా ఒక హైవే వేశారు. ఈ Whistler టౌన్లో లాస్ట్ టైం ఒలింపిక్ క్రీడలు జరిగాయన్నమాట. సో అందుకోసము ఇక్కడ నుంచి వేసినటువంటి వ్యాంకోవర్ నుంచి వేసినటువంటి హైవేని Sea to Sky highway అంటారు. ఇప్పుడు ప్రయాణం దాని మీదనే సాగుతూ ఉన్నది. రోడ్డుకి ఒక పక్క మంచు కొండలు, మరో పక్క పసిఫిక్ సముద్రం నుంచి వచ్చినటువంటి బ్యాక్ వాటర్తో దారి మొత్తం చాలా బాగా ఉంటుందన్నమాట. సమ్మర్లో ఈ ప్రాంతాలని ఎవరూ ఇక్కడ మిస్ కారు. ఎందుకంటే వీళ్ళకి వింటర్ సీజన్ ఎక్కువగా ఉంటుంది. మే మధ్యలో నుంచి మాత్రమే కాస్త ఉష్ణోగ్రతలు పెరిగి సమ్మర్ వస్తుంది. ఈ సమ్మర్లో వీళ్ళు రకరకాల యాక్టివిటీస్లో పాల్గొంటారు. అలాంటప్పుడు ఈ ప్రకృతి అందాలను చూడడానికి ఎవరు కూడా మిస్ చేసుకోరు. మేము ఎట్టయితేనేమి మొత్తానికి మేము వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసాము. ఈ వాటర్ ఫాల్ లోపాలంటే కొంత దూరం నడవాలి. ఆ నడక దారి చాలా కష్టంగా ఉంటుంది. వా వాటర్ ఫాల్ నుంచి వచ్చినటువంటి వాటరు ఒకవైపు, మరోవైపు కొండ దిబ్బ ఉంటుంది. దారి మొత్తం గట్టిగా ఒకటిన్నర అడుగు వెడల్పు కూడా ఉండదు. పొరపాటున కాలు పక్కకు వేసాము, జారి లోపల పడిపోయే అవకాశం కూడా ఉంది.
చపాతీ అయితే ఇప్పుడు అర్జెంటుగా అర్జెంటుగా చేసుకోవాలి కదా.
ఈ వాటర్ ఫాల్ అందాలు చూచారా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఫోటోలు కూడా తీసుకున్నాము.
నాకు చపాతీ ఇప్పుడు తినాలంటే ఏం చేయాలి?
ఈ వాటర్కి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ వాటర్ ఫాల్కి ఇక్కడ సాల్మాన్ ఫిష్ ఎక్కువగా ఉంటుంది. ఆ సాల్మాన్ ఫిష్ పేరుతోనే ఇక్కడ దీనికి మ్యాంక్విమ్ అనే పేరు వచ్చింది ఆ ఫ్యామిలీతోటి. ఇక్కడి నుంచి మళ్ళీ మేము మరో రెండు వాటర్ ఫాల్స్ ఉన్నాయి దగ్గరలో, అవి చూడడానికి వెళ్ళాలి. మొత్తం ప్రకృతి అంతా చాలా రమణీయంగా ఉంది. ఎంతసేపు ఉన్నా తిరిగి రావాలి అనిపించడం లేదు. కానీ మిగిలిన వాటర్ ఫాల్స్ చూడాలి కాబట్టి మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, ప్రకృతిది మన ఫ్రేమ్లో బిగించుకునేంత అందమైంది కదా. Have a good day.